ఆంధ్రప్రదేశ్లో ఫ్యామిలీ కలెక్షన్స్ లో తిరుగులేని ఆదరణ పొందిన లక్కీ షాపింగ్ మాల్ కాకినాడలో ప్రత్యేకంగా మహిళల కోసం ఏర్పాటు చేసిన నూతన స్టోర్ లక్కీ సిగ్నేచర్స్ షాపింగ్ మాల్ ను ప్రముఖ హీరోయిన్ మీనాక్షి చౌదరి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా హీరోయిన్ మీనాక్షి చౌదరి మాట్లాడుతూ, రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రఖ్యాతగాంచిన లక్కీ షాపింగ్ మాల్ కాకినాడలో ప్రారంభించడం సంతోషమని, ఇక్కడ మహిళల అందాన్ని పెంచే అన్ని రకాల వస్త్రాలు లభిస్తాయని అన్నారు. నమ్మకమైన నాణ్యతతో పాటు మీ బడ్జెట్ ధరల్లో ఉత్తమ వస్త్రాలను అందించడంలో ఇదొక మైలురాయని, మహిళా ఫ్యాషన్ జీవన శైలిని ఈ షోరూం మార్చబోతుందనడంలో ఎలాంటి సందేహం లేదని అన్నారు. లక్కీ షాపింగ్ మాల్ మహిళల కొరకు శారీస్, గాగ్రాస్, లెహంగాస్ మహిళలందరికీ అందుబాటులో ఉండే ధరల్లో అదిరిపోయే ఆఫర్లతో మీకు ఆహ్వానం పలుకుతోందని, కాకినాడ ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాకినాడ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, షోరూం నిర్వాహకులు మాతా లక్ష్మి, గోపాలకృష్ణ, మూతా ఈశ్వరమ్మ, మూతా సమీరా, మూతా సునీత, కాకరపర్తి ఆదిలక్ష్మి, పెంటపటి తాయారు, రత్తయ్య, శ్రీను, స్వామి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు లక్కీ సిగ్నేచర్ స్టోర్ లాంచ్ కోసం కాకినాడలో నేను వచ్చాము. అండ్ చాలా చాలా సంతోషం, చాలా హ్యాపీగా ఉన్నాను. అంటే సారీస్ అండ్ లెహంగాస్, అది సారీస్ నాకు చాలా ఇష్టం. అండ్ ఈ స్టోర్ గురించి చెప్పాలంటే it's a one stop destination for all exclusive women wear. Lehengas కానీ, సారీస్ కానీ, ఏదైనా రిక్వైర్మెంట్ అంటే మీకు ఇక్కడ దొరుకుతుంది. అండ్ పెళ్ళైనా, పండగ అయినా, ఇప్పుడు మొత్తం ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయింది, December, January, and wedding season కూడా జరుగుతుంది ఇప్పుడు అండ్ కంటిన్యూస్గా ఉంది. సో I think ఇది పర్ఫెక్ట్ టైం. అండ్ కాకినాడలో ఒక ఎక్స్క్లూజివ్ స్పేస్ ఫర్ విమెన్, అంటే మహిళ కోసం ఒక క్వాలిటీ కానీ విత్ క్వాంటిటీ అంటే it's one place that you can find. And Lucky Signatures అంటే మీరు కూడా వేసుకొని you'll also feel lucky, you'll feel own comfortable. And అది ఒక main aim for the owners and the store. And special thanks to Srinivas గారు. అయ్యయ్యో, అవునా? అదే నాకు చాలా చాలా హ్యాపీ అండ్ లక్కీ నాకు కూడా. సో స్వామి గారు, శ్రీనివాస్ గారు అండ్ రత్య గారు, thank you so much. నాకు ఈ అవకాశం మీరు ఇచ్చారు. సో నాకు కూడా చాలా స్పెషల్ ఇది. మీ స్పెషల్ జర్నీను నాకు కూడా చాలా స్పెషల్. సో చాలా చాలా హ్యాపీ. అండ్ మీరు ఇంకా స్టోర్స్ ఓపెన్ చేయాలి, ఇంకా గ్రో అవ్వాలి, అది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే నేను కూడా already booked. <laughs> So wishing all the best to Lucky Signatures and to their entire journey. So and to all of you, మీ అందరికీ very happy new year, merry Christmas and Sankranti శుభాకాంక్షలు. Thank you. ఏంటంటే అండి, it's more about అది మీరు ప్యాషన్తో, it's not just about ఒక స్టోర్ ఓపెన్ చేయాలి అని, లేకపోతే ఒక అక్కడ విమెన్ వేర్ ఇది అది చాలా మంది స్టోర్స్ ఉన్నాయి. కానీ what is special about the place అంటే ప్యాషన్తో మీరు డెడికేషన్తో ఇది చేస్తారు. అండ్ క్వాలిటీ, సబ్సే ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే క్వాలిటీ, అండ్ అది కూడా ఒక ప్రైస్ రేంజ్లో. సో ఇది ఫర్ ఎవ్రీబడి. ఒక ప్లేస్లో మీకు no matter where you are, ఏం పని చేస్తున్నారు, కానీ మీ అందరికీ ఒక డిజర్వింగ్ స్పేస్ ఏంటంటే everybody should look beautiful and lucky స్టోర్స్లో మీకు ఆ అవకాశం దొరుకుతుంది. సో అంటే ఇప్పుడు జనవరి 14కి ఉంది రిలీజ్ అనగనగా ఒక రాజు, నవీన్ పోలిశెట్టితో ఒక full family fun comedy entertainer ఇది. ఇది నా థర్డ్ సంక్రాంతి రిలీజ్. సో నేను కూడా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. ఈ ఇయర్ it was సంక్రాంతికి వస్తున్నాం, అది కూడా మీరు చాలా పెద్ద బ్లాక్ బస్టర్ చేశారు. సో ఈసారి కూడా సంక్రాంతికి ఇది బ్లాక్ బస్టర్ అంటే నేను I'm hoping. And డెఫినెట్గా ఇది ఒక న్యూ క్యారెక్టర్, నా చేసిన ఫిల్మ్స్లో కూడా ఒక న్యూ వేలో నేను కూడా ఫుల్ ఫ్లెజెడ్ కామెడీ రోల్ చేశాను. సో నేను కూడా చాలా ఎక్సైటెడ్ అండ్ డెఫినెట్గా మీరు కూడా ఎంజాయ్ చేస్తారు అది చూడడానికి. అండ్ అది విరూపాక్ష డైరెక్టర్ కార్తిక్ రంగు గారితో. అండ్ ఇంకా ఇంకా ఉన్నాయి, అది ఒకసారి ఫార్మల్లీ ప్రొడక్షన్ అనౌన్స్ చేస్తే నేను చెప్తా మీకు. కానీ నెక్స్ట్ ఇయర్ చాలా ఎక్సైటింగ్ క్యారెక్టర్స్తో, ఫిల్మ్స్తో, అది ప్యాకేజ్తో నేను వస్తున్నాను. So I'm very very excited for 2026.
Firstly నమస్తే అందరికీ. Thank you so much. First ఇది మా ఫస్ట్ స్టోర్ కాకినాడలో, ఇది సెకండ్ స్టోర్. మా ఫస్ట్ స్టోర్కి చాలా సపోర్ట్ చేశారు మీరు అందరూ. సో ఎంత సక్సెస్ అయిందో మీ అందరి వల్ల, ఎంత హ్యాండ్ ఉందో దాన్ని సక్సెస్ అవ్వడానికి thank you so much. అలాగే ఈ స్టోర్కి కూడా మీ అందరు సపోర్ట్ చేస్తూ సక్సెస్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అండ్ స్పెషల్లీ లక్కీ సిగ్నేచర్స్ ఎందుకు పెట్టామంటే ప్రతి అమ్మాయి లైఫ్లోని ఉమెన్ అనే chapter is completely special and it's the store is completely for bridal collection. So అలాగే ఉమెన్ అనే లైఫ్కి ఒక న్యూ చాప్టర్ తీసుకొచ్చింది, that's Lucky Signature. So we're introducing Lucky Signature for completely bridal collection. Thank you.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి.
జిల్లా వ్యాప్తంగా ఘనంగా క్రిస్మస్ వేడుకలు. యేసుక్రీస్తు జననాన్ని వివరిస్తూ చర్చిలో ఆకట్టుకున్న పలు నాటికలు, నృత్యాలు. క్రీస్తు బోధనలు, ఆయన చూపిన మార్గం సర్వ మానవాళికి ఆచరణీయమన్న దైవ సేవకులు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పెద్దిపాలెం శెట్టిబలిజపేటలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాద బాధిత కుటుంబాలను పరామర్శించిన జీకే ఫౌండేషన్ ప్రతినిధులు. బాధిత కుటుంబాలకు అవసరమైన వంట సామాన్లతో పాటు 50,000 రూపాయల నగదు సహాయం అందజేత. కాకినాడలో ప్రముఖ హీరోయిన్ మీనాక్షి చౌదరి సందడి. కాకినాడలో ప్రత్యేకంగా మహిళల కోసం ఏర్పాటు చేసిన లక్కీ సిగ్నేచర్స్ నూతన షాపింగ్ మాల్ ను ఘనంగా ప్రారంభించిన ప్రముఖ హీరోయిన్ మీనాక్షి చౌదరి. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.